గడికడుకోతావు. ఈరోజు బాచువల గ్రామంలో ప్రాజెక్టు కడుతున్నారు. ఆ ప్రాజెక్టు ఎవరికి అప్పచేస్తున్నావు బిడ్డ? నిన్న అంటాడు ప్రాజెక్టు కట్టుకుందామంటే ఖర్చు ఖర్చుకు పైసలు లేకపోయే కుంద ఉన్న నీళ్ళు ఆడ ఆంధ్ర ఎత్తుకోపో ఆడవాటి. రెండమాట కాకపోతే మోహన్ మాట నా ఇది చెప్పండి. ఇది రెండమాట కాకపోతే మోహన్ మాటనా? నీకు దమ్ము ధైర్యం లేకపోతే గుద్దను మూసుకొని ఉండు. నువ్వు తెలంగాణ యొక్క సంబంధించిన సంపదని ఆంధ్రకి ఎట్లా పోయిస్తావురా నువ్వు? నిన్ను అయ్యా అనుకుంటున్నావా, లేకుంటే మీ అయ్యా పోసిపోయినా అనుకున్నావు నీళ్ళు సముద్రం ప్రాజెక్టులో? ఏ రకంగా అంటావు బిడ్డ నువ్వు? ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆంధ్ర గిట్ట అప్పచెప్పాలనుకుంటే నీ ప్రాజెక్టులకు సంబంధించిన విషయం ఉంటే తెలంగాణ ప్రాంతం అగ్గిగుండ అవుతుంది. అది ఆలోచించుకోవాలి. తెలంగాణ ప్రాంతము ఏదో ఆశ తమాషా ఏర్పరచుకున్న రాష్ట్రం కాదు బిడ్డ, త్యాగాల పునాదుల రాష్ట్రం ఏర్పరచుకున్నావు మహేందర్ రేవంత్ రెడ్డి. నీవు అనుకుండొచ్చు, నీ అనుకున్న కళలు ఇక్కడ సాగవు. ఈ ఒక చంద్రబాబు నీకు ఉండొచ్చు, నీకు దయాదీక్ష పెట్టుండొచ్చేమో, కానీ తెలంగాణ ప్రాంతంలో నీ పప్పులు ఉడకవు. నువ్వు చేసుకున్నట్టుగా నీ చేసినట్టుగా ప్రభుత్వం చేస్తాయట. తెలంగాణ ప్రాంతం ఉన్నది. తెలంగాణ ద్రోహం చేస్తే పాత మూడు నాలుగు పూర్తిగా దూరం బొందగల పెడతామని చెప్పినాం, అదే రా జరుగుతుంది. తెలంగాణ ప్రాంతాన్ని ద్రోహం చేయాలనుకుంటే వంద ఫీట్ల రోతు నీకు బొందబిట్టక తయారున్నారు ప్రజలు, అది గ్రహించుకో. తస్మాత్ జాగ్రత్త. అను అను అనుకున్నట్టుగా మీరు అనుకున్నట్టుగా మీరు అనుకున్నట్టుగా మీరు అదే పరిపాలన చేసుకున్నట్లయితే ప్రజాక్షేత్రంలో మీరు కంపల్సరిగా మీకు శిక్ష తప్పదు. నెక్స్ట్ స్థానిక సంస్థ ఎలక్షన్లో ఇప్పటికైనా మార్చుకోండి, మీ బుద్ధి మార్చుకోండి, మీ తెలివి మార్చుకోండి, మీ జ్ఞానం మార్చుకోండి, ప్రజల వైపు ఉండండి, ప్రజలకి శ్యామ నెరవేర్చండి. ఉత్తుత మాటలు కాదు. ప్రజాక్షేత్రంలో గెలవాలనుకుంటే పై ఎత్తుకు ఇంకో రెండు వ్యక్తులు చేసుకొని గెలవండి, ప్రజల్లో ఉండండి, గుండెల్లో నిలిచి ఉండండి. ఇంకా మూడు సంవత్సరాలు మీకు టైం ఉన్నది, మారండి, మార్చుకోండి, మీ అడ్మిషన్ మార్చుకోండి, ప్రజలకు ప్రజలకు ఉన్నటువంటి సమస్య పరిష్కరించండి, వాళ్ళకి ఇచ్చే హామీని కరెక్ట్గా నిరూపించుకోండి. అది మేము చెప్తా ఉన్నాం. మేమే దొంగసాటుగా మీకు చెప్తలే, దొంగసాటు మేము ప్రభుత్వం తెచ్చుకోలే. మీ దొంగసాటు తెచ్చుకోవాలనుకుంటే నీ లెక్క కోట్ల రూపాయలు పెట్టి పీసీ పదవి తెచ్చుకోలే, సీల్డ్ కలర్ ముఖ్యమంత్రి పదవి తెచ్చుకోలే. మేము మేము అట్లా తెచ్చుకోవాలనుకుంటే నేను గల్లే కలిపి ఆ రోజు ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ ఒక పది మందిని తెచ్చుకుంటే ముఖ్యమంత్రి కేసీఆర్. అది సంస్కృతి కాదు మాకు. మాకు ప్రజాస్వామ్యం ఉన్నది కాబట్టి, ప్రజలు మాయపు ఉన్నారు కాబట్టి రేపు ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ మా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. వందకు వంద శాతం ఈసారి నూట నూట పంతొమ్మిది సీట్లలో వంద సీట్లు కంపల్సరీ కొడతా ఉన్నాం. బంపర్ మెజార్టీ మా తెలంగాణలో ఈ బీఆర్ఎస్ పార్టీ వస్తే మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతాడు కంపల్సరీగా. మేము మళ్ళా మా యొక్క రాష్ట్రాన్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉంటాం. అన్ని రకాలుగా అన్ని రకాలుగా మా నాయకత్వం మేము పనిచేస్తాం. కానీ ఈసారి మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గం మళ్ళీ జెండా ఎగిరేదే బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుంది. మాగంటి గోపినాథ్ సత్యమైన గెలుస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.